ఆయన దగ్గరికి పోయి.
హలో ఆల్, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి జార్జెట్ షిఫాన్ శారీస్ అనమాట. ఇవి వచ్చేసి మనకి ఇది వచ్చేసి ప్యూర్ షిఫాన్ ఉంటుంది, విత్ జార్జెట్ మిక్స్డ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ ప్యాడ్. సో ఈ శారీస్ ఇప్పుడు వచ్చేసి ఫుల్ ట్రెండింగ్లో నడుస్తున్నాయి కదా, సో ఆ శారీస్ అనమాట. Special colours, only two colours స్పెషల్గా ఉన్నాయి. సో టూ కలర్స్ అనేవి స్పెషల్గా చేపించాను. Red and bottle green combination. ఇది మనకి డార్క్ బాటిల్ గ్రీన్ కాంబినేషన్, రెడ్కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. శారీ కట్టుకుంటే చాలా నైస్గా ఉంటుంది అనమాట. Hot looks and red combination కదా, చాలా బాగుంటుంది. అండ్ దీనికి వచ్చేసి శారీకి జాలర్ కూడా వచ్చింది, ఈ విధంగా జాలర్ వచ్చింది. అండ్ శారీలో లైన్స్ ప్యాటర్న్ కనిపిస్తుంది కదా, లైన్స్ ప్యాటర్న్ డార్క్ మిర్చి రెడ్ విత్ బాటిల్ గ్రీన్ కాంబినేషన్ చాలా ఎక్సలెంట్గా ఉంది. అండ్ రీజనబుల్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఓవరాల్ శారీ ఇదే విధంగా రన్ అవుతుందండి. అండ్ బ్లౌజ్కి వచ్చేసి ఈ విధంగా వర్క్తో బాటిల్ గ్రీన్ ప్యాటర్న్ అనమాట. చాలా సూపర్గా ఉంటుంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.